జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం ఒక చిన్న కథ తెలుసుకుందామండి. ఆ కథ ఏమిటంటే అద్దం కథ. ఒక తాతయ్య గారు రోజు అద్దాన్ని శుభ్రంగా తుడుస్తూ ఉంటారు. ప్రతిరోజు శుభ్రం చేస్తూనే ఉంటారు. ఒక్కరోజు కూడా దాన్ని శుభ్రం చేయకుండా ఉండరు అనమాట. ఈ విషయాన్ని రోజు వాళ్ళ మనవడు గమనిస్తూనే ఉంటాడు. అయితే ఒకరోజు అడుగుతాడు, తాతయ్య ఎందుకు ఈ అద్దాన్ని ఇంత పదిలంగా జాగ్రత్తగా తుడిసి శుభ్రంగా ఉంచుకుంటావు అని అడిగారు. ఈ అద్దం మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది అని చెప్తారు. అవునా, ఇందులో ప్రత్యేకత ఏముంది అంటారు. నువ్వు చూసుకుంటే నిన్ను చూపెడుతుంది, నేను చూసుకుంటే నన్ను చూపెడుతుంది అని అంటారు. అవును, ఇది సహజమే కదా, ఇందులో అంత గొప్ప ఏముంది అంటారు. అవునా, సరే అయితే నువ్వు చూసుకుంటున్నప్పుడు నీ ముఖంపై ఉన్న మచ్చను చూపెడుతుంది. అది ఎంత ఉందో అంతే చూపెడుతుంది. అది ఎక్కువ చూపించదు, అటు తక్కువ చూపించదు. ఎంత ఉందో దాని పరిణామం, అది ఎంత సైజు ఉందో అంతే చూపెడుతుంది కదా అని చెప్తారు. అవును అంటారు. అలాగే నీవు కూడా నీ స్నేహితుల వద్ద కానీ నీ తోబుట్టువుల వద్ద కానీ ఉన్న విషయాన్ని ఉన్నట్లుగానే మాట్లాడు. తప్పైతే తప్పని చెప్పు, ఒప్పైతే ఒప్పని చెప్పు. అంతేగాని నీవు ఏదో ఊహించి ఇంకేదో చెప్పడం కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ఆ అద్దంలాగా. ఇది మొదటి పాఠం అని చెప్తారు. ఇంకా రెండవ పాఠం ఏమిటి అంటే, నీవు నిలబడితే నిన్నే చూపిస్తోంది కదా, నీవు లేకపోతే ఏమీ చూపించదు. అలాగే నీవు కూడా ఎవరి విషయమైనా మాట్లాడాలి, ఎవరి గురించైనా ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు ఆ విషయాన్ని వారి ముందే చెప్పు, అంతేకాని వేరే వారి వద్ద చెప్పడం కాదు. ఏదైనా చెప్పదలుచుకుంటే ఎవరికి చెప్పాలనుకుంటున్నావో వారికి మాత్రమే, వారి ముందే నువ్వు ధైర్యంగా చెప్పాలి, ఉన్నది ఉన్నట్లు చెప్పాలి అని నీకు అద్దం రెండవ పాఠం నేర్పుతుంది అని చెప్తారు. మూడవది, నీవు అద్దం ముందు నిలబడ్డప్పుడు నీ ముఖం మీద మచ్చని చూపెట్టింది. అలా అనేసి నువ్వు అద్దాన్ని పగలగొట్టవు కదా. నీ లోపాన్ని చూపించినప్పుడు నీవు ఎలా అయితే అద్దాన్ని పగలగొట్టలేదో అలాగే నీలోని లోపాన్ని వేరే వారు ఎవరైనా చూపిస్తే నువ్వు కోపం చేసుకోకుండా నీ లోపాన్ని నువ్వు సరి చేసుకోవాలి అని మూడో పాఠం చెప్పారు.
ఇది అద్దం ద్వారా మనం ఇలా మూడు నీతి పాఠాలు నేర్చుకోవచ్చు అని ఆ తాతయ్య గారు ఆ మనవడు చెప్పినప్పుడు ఆ మనవడు ఎంతో సంతోషిస్తాడు. అద్దం ద్వారా ఇన్ని పాఠాలు, ఇంత నీతి ఉందా తాతయ్య, ఈరోజు నేను చక్కని విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాను అని కృతజ్ఞతలు చెప్పి చక్కగా హాయిగా ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్, మనం కూడా ఈ అద్దంలాగా మనం కూడా ఈ పాఠాలు ఈ అద్దం ద్వారా మనం ఈ నీతి ఈ పాఠాలు కూడా మనం నేర్చుకుంటే మనం కూడా ఎంతో మంచిగా ఎదుగుతాము. ధన్యవాదములు.